Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
సభాధ్యక్షులు విగ్రహ కమిటీ నుంచి రాంబాబు గారు, అదేవిధంగా జ్యోతిబా పూలే విగ్రహ కమిటీ సభ్యులందరికీ, ఈనాడు విగ్రహావిష్కరణ చేసినటువంటి ముఖ్య అతిథులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, మన యువ నాయకులు maritime board chairman Damacharla Satya గారికి, మన మండలం వాసి టూరిజం బోర్డు చైర్మన్ లోకసాని బాలాజీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి బీసీ సంఘాల ప్రతినిధులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియాకి, ప్రజలందరూ కూడా నా నమస్కారాలు. చాలా సంతోషం ఏంటంటే దాదాపు ఏడు సంవత్సరాల తర్వాత విగ్రహావిష్కరణ నోచుకోవటం, అది కూడా జ్యోతిబా పూలే యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆవిష్కరణ చేసుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. విగ్రహాలు ఏర్పాటు చేసే విషయాన్ని అందరూ పెద్దలు చూశారు. ఏ పరిస్థితులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా గడిచిన ఐదేళ్లలో ఆ విగ్రహం ఓపెనింగ్ కూడా నోచుకోలే. ఈరోజు అనుకోకుండా సడన్ గా ఒకరోజు ముందే మినిస్టర్ గారితో నేను మాట్లాడి విగ్రహావిష్కరణకి రావాలి మీరు అంటే వారు అంగీకరించినందుకు ముందుగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే చాలా షార్ట్ పీరియడ్ నిన్ననే చెప్పింది రావాలి మీరు అని చెప్పేసి. అదేవిధంగా వీళ్ళు విగ్రహావిష్కరణకి బీసీ మంత్రులు ఎవరు లేకపోతే ప్రోగ్రామ్ వాయిదా వేస్తామంటే ఇప్పటికే చాలా లేట్ చేశారు, తప్పనిసరిగా ఈరోజు ఓపెన్ చేయమని చెప్పేసి విగ్రహ కమిటీ సభ్యులు కూడా నేను సూచించడం, వాళ్ళు అంగీకరించడం కూడా జరగడం కూడా చాలా శుభపరిణామం. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం భారతదేశంలో ఒక సామాజికవేత్త, ఒక సంఘ సంస్కర్త జన్మించడం, జన్మించడమే కాకుండా ఆ రోజుల్లో మీడియా కానీ ఇంత ప్రాచుర్యం లేని పరిస్థితుల్లో బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు వారు రైతుల కోసం ఉద్యమాలు చేశారు, ప్రజల కోసం చేశారు, మహిళల కోసం, బాలికల కోసం ఉద్యమాలు చేశారు. అదేవిధంగా సంస్కరణలు తీసుకుంటూ వాళ్ళ కార్యోన్ముఖులు చేస్తూ బాలికా విద్యను ప్రోత్సహించారు. అదేవిధంగా సామాజిక దురాచార సామాజికంగా ఉన్నటువంటి దురాచారాలను రూపుమాపే విధంగా వారు కృషి చేయటం, వారి సతీమణి కూడా విద్యను అభ్యసించి మహిళలు కూడా టీచర్గా సమర్థవంతంగా నిరూపించుకోవడం చెప్పేసి వారు ఆ విధంగా కూడా వారిని ప్రోత్సహించడం కూడా మనం గమనించుకోవాల్సిన విషయం ఉంది. ఈరోజు వారి ఆశయాలతోటి మన ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది. కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ గారు బీసీ వర్గానికి చెంది మూడవసారి ప్రధానిగా ఉన్నారు. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా పూలే గారి ఆశయాలని ప్రభావితం చేశారని చెప్పినటువంటి సందర్భాలు. ఇంకొక విషయం తీసుకుంటే ఈ నెలలో సామాజిక విప్లవానికి, సామాజిక న్యాయానికి కట్టుబడినటువంటి వ్యక్తులు జన్మించినటువంటి మాసం ఏప్రిల్ మాసం. పూలే గారు కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, జగజ్జీవనరావు గారు కావచ్చు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నెలలోనే పుట్టడం అనేది కాకతాళీయమో యాదృచ్ఛికమో, కానీ వీరందరూ కూడా సామాజిక న్యాయానికి, సామాజికంగా సమాజంలో వీళ్ళ యొక్క ఎవరైతే తక్కువగా ఉన్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధికి కృషి చేసినటువంటి వ్యక్తులు అనే విషయం మనం గమనించుకోవాలి. ఈరోజు జ్యోతిరావు గారి యొక్క పూలే ఆశయాలతో ప్రజల ఉన్న మనకి ప్రభుత్వాలు కూడా వర్గాల్ని ఏదైతే వారు చూసినటువంటి వర్గాల అభివృద్ధికి తోడ్పాటు చేస్తా ఉన్నాయి. ఈ పూలే గారు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, ఒక కులానికి చెందినటువంటి నాయకులు కాదు. ఒక కులంలో పుట్టచ్చు, కానీ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు మార్పు వారు చెరిపేసేందుకు వారు కృషి చేసిన విషయాన్ని మనం గమనించుకోవాలి. వాళ్ళు దయచేసి కుల నాయకులుగా మనం పరిగణించకుండా ఈ దేశంలో ఉన్నటువంటి సమాజానికి పట్టినటువంటి ఆ రుగ్మతలు తొలగించే కృషి చేసిన విధంగా మనం గౌరవించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. వారి ఆశయాలతో మనం ముందుకెళ్తున్నాం. ఒకసారి చూసుకుంటే బీసీల సంక్షేమం కోసం పాటుపడినటువంటిది తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ముప్పై మూడు శాతం చట్టసభలో రిజర్వేషన్ ఇస్తే గత ప్రభుత్వం ఆ ముప్పై మూడు శాతాన్ని తగ్గించే విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా అదేవిధంగా మనకి బీసీ కార్పొరేషన్ లోన్ మనం ఇస్తే గత ఐదు సంవత్సరాలు ఏమైపోయింది తెలియదు. మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాధిస్తే ఈ రోజున మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి చేతుల మీదుగా కలెక్టరేట్ లో ఆ బీసీ కార్పొరేషన్ లోన్లు పంపిణీ చేయడం కూడా జరిగిందనే విషయాన్ని తెలియజేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహానుభావుని యొక్క జన్మదినం రోజు ఈ కార్యక్రమాలు చేసుకోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి బీసీల పట్ల, నాయకుల పట్ల చిత్తశుద్ధిని నిరూపిస్తుంది తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మనం బీసీలకు ఇచ్చినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల విద్యాలయాలు మనం నామకరణం చేసి ఆ రోజు చేస్తే గురుకుల పాఠశాలలు ఐదు సంవత్సరాలు వాటి అభివృద్ధికి నోచుకోవాలి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలల్లో అడిషనల్ క్లాస్ రూమ్స్ కి అడిషనల్ మన డార్మెటరీలకి నిధులు మనం మంజూరు చేసిన విషయాలు కూడా గుర్తు చేస్తున్నాం. ఈరోజు తీసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అంటే గత ప్రభుత్వానికి ఇప్పటికి సింగరాయకొండ ఆసుపత్రి ముప్పై పడకలు నాలుగు పంటలు దిక్కేస్తే ఈ రోజు ప్రత్యేకంగా మన Ongole medical college general hospital review చేశారు. ఒక వస్తున్న రివ్యూ కన్నా కూడా వైద్య ఆరోగ్య శాఖలో గత ఐదు సంవత్సరాల్లో మీ ప్రభుత్వానికి వారసత్వంగా ఏమి సంక్రమించాయి, సిబ్బంది లేకపోవటం, వసతులు లేకపోవటం అనేది వారి యొక్క రివ్యూలో బయటకు వచ్చినటువంటి పరిస్థితి. వాస్తవికంగా శ్వేతపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. అంటే వైద్య ఆరోగ్య శాఖ ఆ విధంగా నిర్లక్ష్యం చేస్తే వీళ్ళు మన ప్రభుత్వం వచ్చాక సంస్కరణ తీసుకొని వస్తున్నాం. గత ప్రభుత్వం గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే గతంలో వాళ్ళు చూసుకున్నట్లయితే ఒకసారి పెంచిన కరెంటు ఛార్జీలకి పెంచింది వాళ్ళే, ట్రూ పెంచుతున్నారు, ధర్నా చేసింది వాళ్ళే. ఫీజు రకమైన బకాయిలు పెట్టింది నాలుగు వేల రెండు వందల కోట్లు పెట్టింది వాళ్ళే. అందులో బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఇబ్బందులు పడ్డ పరీక్ష కూడా రాయలేని పరిస్థితి. అయినప్పటికీ కూడాను మళ్ళీ ఆ ఫీజులు.